சேல <coughs> I'm not r u n n a I'm a g o I'm a g m o o o o ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రెండో డివిజన్లోని సిరి గార్డెన్స్లో అరవై ఐదు లక్షల రూపాయలతో స్థానికుల చేత శంకుస్థాపన చేయించడం జరిగింది ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీ అందరూ కూడా తెలుసు అయితే రెండో డివిజను చాలా పెద్ద డివిజను కూటమి ప్రభుత్వం తెలుగుదేశం బీజేపీ జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ యువనేత నారా లోకేష్ గారు జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ప్రత్యేకంగా రెండో డివిజన్లో దాదాపు ఇప్పటికే రెండు కోట్ల రూపాయలతో పనులన్నీ కూడా పూర్తయిపోయినాయి అది కాక ఈరోజు అరవై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది ఇవి కూడా వీళ్ళను త్వరగా పూర్తి చేస్తామని చెప్తూ అదేవిధంగా చాలా పెద్ద డివిజను రెండో డివిజను గుడిపుల్లపాడు కానీ జనంతోషన్ నగరు అదేవిధంగా శ్రీ గార్డెన్ పెద్ద చెరుకూరు అల్లీపురం చాలా పెద్ద ప్రాంతాలు ఇంకా కూడా చేయాల్సింది చాలా ఉన్నాయి అయితే మనకున్న నిధుల లభ్యత బట్టి ఎప్పటికప్పుడు ప్రయారిటీని బట్టి ఎందుకంటే శ్రీ గార్డెన్లో గతంలో కూడా పెద్ద చేసింది ఏమీ లేదు అందుకని ప్రత్యేకంగా ఈ తడ ప్రత్యేకంగా దృష్టి పెట్టి శ్రీ గార్డెన్కి ఇవన్నీ కూడా కేటాయించడం జరిగింది రాబో రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ రెండో డివిజన్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎక్కడెక్కడ ఏ అవసరమో అక్కడ స్థానిక నాయకులకి కార్పొరేటర్లతో డివిజన్ అధ్యక్షులతో మిగతా ముఖ్య నాయకులందరితో కూడా మాట్లాడి రెండో డివిజన్లో మిగతా ఏం కార్యక్రమాలు చేయాలో రాబో నాలు నాలుగు సంవత్సరాల్లో కూడా చేస్తామని తెలియజేస్తూ అదేవిధంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క ఏదైతే మాట ఇచ్చారో సంక్షేమ పథకాలు ఇప్పటికే కొన్ని అమలు చేశారు రాబో రోజుల్లో కూడా ఇప్పటికే డేట్లు ఇచ్చినారు అన్నదాత సుఖీబో కానీ అదేవిధంగా ఉచిత ఆర్టీసీ బస్సు కానీ అవన్నీ కూడా సంక్షేమ పథకాలు ఒకటి ప్రవేశపెడుతూ అంతేకాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించేదానికి అటు పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా భాగస్వాములు అవుతున్నారు కావాలని కూడా వారందరూ కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే సేదరెడ్డి గారు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినారు అవన్నింటిలో కూడా సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందించేదానికి కూటమి నాయకులు తెలుగుదేశం బీజేపీ జనసేన అందరూ కూడా కలిసి సమన్వయంతో ఎక్కడా ఇబ్బంది లేకుండా చూడాలని వారు అందరికీ కూడా ఎమ్మెల్యే గారు సీదారెడ్డి గారు ఇప్పటికి ఆదేశాలు ఇచ్చినారు అవి పాటిస్తూ అవే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు కూడా ఇప్పటికే చాలా చేశాం ఈ రెండు సంవత్సరాల్లోనే దాదాపు ఎన్నో కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు కానీ ట్రైన్లు కానీ వీటి రోడ్లు కానీ అదేవిధంగా ఇరిగేషన్ కాలాలు కానీ ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ అనేది ఎప్పటి నుంచో సమస్య ఉంది ఆ సమస్యను కూడా అతి త్వరలో కూడా ఇప్పటికే వర్క్లన్నీ కూడా పూర్తి దాదాపు డెబ్బై శాతం అయిన ఇరవై నాలుగు గంటల కరెంటుకి సంబంధించి అవి కూడా బ్యాలెన్స్ ఒక నెల రెండు నెలల్లో పూర్తి చేసి అవి కూడా ప్రజలకు అందిస్తామని తెలియజేస్తూ ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్న అటు కూటమి ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అతని ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరిని కూడా ఆర్ఎన్ఆర్ మెడికల్ అండ్ ఐఐటి అకాడమీ చైర్మన్ గారి స్వీయ పర్యవేక్షణలో అత్యంత అనుభవజ్ఞులైన అధ్యాపకులచే శిక్షణ అతి తక్కువ సమయంలో నూట పైగా ఎంబీబీఎస్ సీట్లు సాధించిన ఏకైక విద్యా సంస్థ ఆర్ఎన్ఆర్ మెడికల్ అండ్ ఐఐటి అకాడమీ ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ సబ్జెక్టుల పైన పైగా కంప్యూటర్ బేస్డ్ డైలీ ప్రాక్టీస్ పేపర్స్ ఎగ్జామ్స్ పేపర్ డిస్కషన్ మరియు ఎర్రర్ నోట్స్ పైన ప్రత్యేక దృష్టి నీట్ లాంగ్ టర్మ్ న్యూ బ్యాచ్ క్లాసెస్ స్టార్ట్స్ ఆన్ టెన్త్ జూలై టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అడ్మిషన్స్ are in progress